సార్, గోల్డ్ మ్యాన్లో పహిల్వాన్లో కొంతమంది తరచుగా వివాదాల్లో చిక్కుంటూ ఉన్నారు. akhil pailwan రీసెంట్గా అతను వ్యభిచార గృహాన్ని రన్ చేస్తూ కూడా పోలీసులకు దొరికిపోయారు. ఆ తరువాత కొన్ని ఆరోపణలు అయితే పహిల్వాన్ల మీద వస్తూ ఉన్నాయి, తరచుగా మనం గమనిస్తూ ఉన్నాం. పహిల్వాన్ అంటేనే కొంతమంది గలీజ్ పనులు చేస్తారు అంటూ కూడా ఆరోపణలు చేస్తారు.
నాకు తర్వాత తెలిసింది ఏంటంటే, ఇప్పుడు ఈ సోషల్ మీడియా వరకే చూసిన నేను, తర్వాత తెలిసింది ఏంటంటే అక్కడ ఇతను 16 బెడ్రూమ్లు రెంట్కు తీసుకున్నాడు టోటల్గా. వేరే వాళ్ళు తీసుకొని వాళ్ళు బిజినెస్ చేసిర్రు, కానీ ఇతను చేయలేడని తెలిసింది తర్వాత నాకు. ఇంతకుముందు ఎవరైతే బెడ్రూమ్లు రెంట్కు తీసుకురో వాళ్ళు బిజినెస్ చేసిర్రు, ఈయన ఓనర్ ఉన్నందుకు ఈయన మీద పడ్డది
అంటే akhil pailwan అసలు వ్యభిచార గృహాన్ని రన్ చేయలేదంటారు.
ఏమో అది. అంటే నేను నాకు తెలిసిన మట్టు కొద్దిగా మెసేజ్ వచ్చింది నాకు అట్లా సర్కిల్లో మెసేజ్ మనకు ఆ దగ్గర వాళ్ళు బి ఫోన్ చేసి అన్న ఇది ఇది అన్న జరిగింది అన్నట్టు కొద్దిగా చెప్పారు నాకు.
ఓకే, అంటే మీ సర్కిల్లో మీకున్న సమాచారం ఉంటుంది కదా.
మరి అది జరిగింది ఎంతనో జరిగింది మరి నాకైతే తెలియదు, దాని ఐడియా లేదు. అయితే వాళ్ళు చేస్తే ఇతని మీద వచ్చింది అన్నట్టు కొద్దిగా మెసేజ్ వచ్చింది దగ్గర వాళ్ళు నాకు చెప్పిన విషయాలు.
ఓకే ఓకే,
అట్లా సోషల్ మీడియాలో వచ్చి చాలా ఊపు పెద్దగా అయిపోయింది చాలా.
అంటే తీగలాగితే దొంకగలిగినట్టుగా అతని దగ్గర అంతర్జాతీయ కాంటాక్ట్లు చాలా ఉన్నాయి.
అంటే కొద్దిగా ఉన్నది చేసిరాడ చేయలేరా అంటలే, బిజినెస్ చేసిర్రు, కానీ ఇతను ఓనరు వేరే వాళ్ళు రెంట్కు తీసుకొని చేసినట్టు. మరి ఇతను చూసింది ఎంతనో చేసింది ఎంతనో అదే మరి సోషల్ మీడియాలో అయితే మొత్తము గోల గోల చేసేసిర్రు. మనం అది చూసి ఎవరైనా నమ్మవలసిందే, కానీ లోపల జరిగింది ఇది నాకు వేరే వాళ్ళు చెప్పిన విషయాలు అవి.
ఓకే, అంటే మీ సర్కిల్లో ఉన్న వ్యక్తే కదా అతను, మీకు పరిచయం ఉంది?
పరిచయం నేను అన్ని పరిచయం పద్దానికి చెప్తాడు. ఎంగేజ్మెంట్కు మ్యారేజ్కు ప్రోగ్రాంలు ఏమి ఎత్తుతే మంచిదే, మంచిగా ఫ్రీగా మాట్లాడుతుండే బాగా అంతా.
మరి అతని వ్యక్తిత్వం ఎలా ఉండేది సార్ akhilది?
మా పాప మ్యారేజ్కి వచ్చాడు అట్లేం అన్నీ మేము ఒకరము చెప్పుకుంటుండే, ఏమున్నా ప్రోగ్రామ్స్ ఉంటే చెప్పుకుంటుండే. కానీ అట్లా జరిగిందేమని వాళ్ళు దగ్గర వాళ్ళు చెప్పారు నాకు, ఇట్లా అయిందన్న రెంట్కు వేరే వాళ్ళు తీసుకుర్రు, తీసుకుంటే వాళ్ళు చేసిర్రు, కానీ మొత్తం వచ్చింది ఇతని పేరు మీద. అట్లా ఏదైనా మరి ఏదైనా తెలిసి ఉండి ఏదో ఉండొచ్చు తొడంచానం, కానీ అంత మొత్తం ఊపు చాలా పెద్దగా అదైపోయింది కదా, చాలా పేరు బంధం అయిపోయింది.
అదే అతని ద్వారా అంటే మరికొంతమంది పహిల్వాన్ల కూడా ఆరోపణలు వచ్చినాయి. అవేంటంటే పహిల్వాన్ల ముసుగులో పహిల్వాన్లలో కొంతమంది గలీజ్ దందాలు చేస్తున్నారంటూ కూడా.
పైల్వాన్లు అంటే చాలా చాలా నిజాయితీగా ఉంటారు, అట్లా ఉండదు. చెప్తున్నా కదా, ఏదో పొరపాటు జరిగింది అక్కడ అంతేగాని పైల్వాన్ అంత మేనేజ్ చేసి అంత కష్టపడి ఒక పేరు సంపాదించుకున్నందుకు ఈ చిన్న చిన్న చేసి పైసా సంపాదించాలని అవసరం లేదు ఎవరికి. అంత కష్టపడి ఒక మేహనత్ చేసి కమాంచి ఒక పేరు కమాంచుకొని ఉట్టేనే పోదు కదా. అట్లా జరిగినదేమో అని మనకు దగ్గర వాళ్ళు చెప్పింది నాకు ఫోన్లు చేసి, ఇది ఇది పరిస్థితి అన్న, సోషల్ మీడియా మొత్తము చాలా అది చేసేసారు కదా సోషల్ మీడియా. పోలీసు వాళ్ళు చెప్పింది వింటారు సోషల్ మీడియా ఏమో దానికి ఏమి ఉండదు కదా.
అంటే అసలు ఏంటన్న పహిల్వాన్ల వృత్తి ఏంటి?
చూస్తే అంటే మార్నింగ్ లేచి కుస్తీలు కొట్లాడము, ఎంత పొద్దున్న 4 గంటలకు లేస్తాము. లేచి బాగా ఎక్సర్సైజ్ చేసి పాలు తాగి బాగా ఎక్సర్సైజ్ చేయడము, కుస్తీలు కొట్లాడము. అంటే మా ఫాదర్ బి కుస్తీలు నేర్పిస్తుండే, దాని తర్వాత మేము కంటిన్యూ చేసినాము.
ఓకే, పహిల్వాన్ పేరుతో దందాలు చేయడం ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
అట్లేం దందాలు ఏం చేయదు, మనం సొంతంగా అట్లా సెటిల్మెంట్లు ఎవరైనా మామూలే కదా.
అంటే సెటిల్మెంట్లు కానీ?
సెటిల్మెంట్ అంటే ఎవరైనా కొట్లాడుకున్నా ఏదైనా చేసుకున్నా పెద్ద మనుషులు పిలిపించి మాట్లాడి అది చేస్తారు.
ఓకే, ఒకవేళ ఇద్దరిని పిలిపిస్తారు, సెటిల్మెంట్ చేసేందుకు ప్రయత్నం చేస్తారు, వాళ్ళలో ఒకరు మీ మాట వినకపోతే ఏం చేస్తారు?
అవును, ఇంటర్ మ్యాక్సిమం 99% వినప్పుడు అది వేరే విధంగా ఉంటుంది. మళ్ళీ 100% వినవాల్సిందే, తప్పది.
ఓకే, వేరే విధంగా అంటే ఏ రకంగా ఉంటుంది?
ఆపోజిట్కు అవసరము, ఇక్కడ అవసరము. లేకపోతే ల్యాండ్ ఓవర్ కొనకుండా అది జస్ట్ ఎక్కువ చేసిన అనుకో, అది ఉన్నది పోతుంది, ఏదో ఒప్పుకోవాలి, చేసుకోవాలి. ఇద్దరి మధ్యలో సెటిల్మెంట్ ఇద్దరికి అవసరం. వాడే సెటిల్మెంట్ అంటే దానే అంటారు, చాలా మందికి తెలియదు ఇది. ఇద్దరి మధ్యలో సెటిల్మెంట్ అంటే ఇద్దరి మధ్యలో గొడవలు కాకుండా సంజాయించి ఇంత అమౌంట్ తీసుకొని క్లోజ్ చేసుకోమనేది. ఈ రోజు ఒకటి చేసిన సార్ అంటే చేస్తూనే ఉంటాం, వస్తూనే ఉంటాయి కేసులు.
ఓకే, దర్గా చిన్న పహిల్వాన్ దగ్గరికి ఎవరైనా సెటిల్మెంట్కి వస్తే వాళ్ళలో ఒకరు మాట వినకపోతే పహిల్వాన్ ఏం చేస్తారు?
ల్యాండ్ కేసులా చేసుడు ఏం లేదు, ఇప్పుడు ఆపోజిట్ వాళ్ళకు ఇచ్చేస్తాము, వాడు ఏం చేసుకోలేడు ఇక, అంతే. మనకు రావాల్సింది తప్పది కాదు.
ఇంకా పోలీసులు లేకపోతే న్యాయ వ్యవస్థ ఏంతో సంబంధం లేదంటారా?
దాంట్లో ఏముండదు కదా, అది సివిల్ మ్యాటర్, కోర్టులు నడిచేటి ఏం చేయలేరు కదా. డిపార్ట్మెంట్ సివిల్ మ్యాటర్లు ఉంటాయి, ల్యాండ్ విషయాలు అంటే సివిల్ మ్యాటర్ ఉంటుంది. అది ఏదో ఇద్దరికి మ్యాక్సిమం 100% సెట్ అయిపోతుంది.
ఓకే,
ఎవరు ఈ రోజు ఒకటి చేసిన ఒక 4 కోట్లది
అంటే ఎలా అన్నా భయపెడతారా లేకపోతే మిమ్మల్ని చూసే భయపడతారా అసలు?
అంటే సూసి భయపట్టి ఉండొచ్చు, మరి సూసి భయపట్టి కాంప్రమైజ్ చేసుకుంటారు. ఎందుకు వాళ్ళతోటి మళ్ళా ఇద్దరి మధ్యలో ఏదో రాజీ అయిపోయాడు చేసుకుండు. ఇప్పుడు ఒక ల్యాండ్ ఉండే మొన్న గోపన్పల్లిలో ఎకరన్నర ల్యాండ్ ఓ 4 కోట్లకు మాట్లాడినాం, 4 కోట్ల 20 లక్షలకు మాట్లాడినాం. అట్లా కొన్ని ఆడవిల్లలకి ఇవ్వాలి, ఆడవిల్లలకి ఇయ్యక వాళ్ళు కొడుకులు మేము ఇయ్యం, ఏం చేసుకుంటారో చేసుకపోరు అన్నారు. అట్లా కొన్ని ఏంటంటే అవి కాని పనులు మన తోటే అయిపోతాయి తక్కువ మంది. వాళ్ళు ఏం చేసుకుంటారేమో అని సిపి ఆఫీస్లో కంప్లైంట్ ఇప్పించి ఆడికి ఫోన్ చేయించి ఎంబడి దెబ్బ కాళ్ళ కాడికి వచ్చి మొక్కుకొని 5 కోట్లు ఇస్తామని ఒప్పుకోరు. అట్లా
ఓకే, అంటే సెటిల్మెంట్లో మీరు ఏ మాట చెప్తే ఆ మాటేనా ఫైనల్?
అయిపోయింది సెటిల్మెంట్ ఈరోజు, అంతే ఫైనల్.
ఓకే,
అదే ఆడపిల్లలకు కదా ఇప్పించినాం మనం,
అంటే ఒకరికి అన్యాయం జరుగుతుంటే అన్న అంటే న్యాయం వైపు నిలబడతారా?
అది న్యాయమే. అది 50 కోట్లు, అది వీళ్ళకి ఏమో 5 కోట్లు అయిపోయింది, 45 కోట్లు ఉన్నాయి కదా వాళ్ళ ఆడపిల్లలకి ఇప్పుడు సగం ఆస్తి చేయాలని ఉంది కదా. అట్లా కొన్ని వస్తుంటాయి. ఈరోజు
అంటే మీ దగ్గరికి ఎవరన్నా సెటిల్మెంట్ కోసం వస్తే దాంట్లో న్యాయం ఎటువైపు ఉందో అనేది చూసుకొని దాని ప్రకారం మీరు సెటిల్మెంట్ చేస్తారా?
చూస్తాను 100% న్యాయము, ఎవరైనా అన్యాయం అది ఉంటే కంపల్సరీ అది చూస్తాను నేను.
ఎవరైనా దౌర్జన్యం చేస్తుంటే మాత్రము ఒప్పుకోను. న్యాయం ఎక్కడ వైపు ఉందో అక్కడ వైపే మాట్లాడతాను.
ఓకే.
మన అన్న సొంతం రిలేషన్ ఉండని, మా సొంతం మా దాంట్లో బి అయినాయి. అంటే అన్నదమ్ముల మధ్యలో కొన్ని గొడవలు ఉంటే, ఫ్యామిలీ మ్యాటర్లు ఉంటే ఆ విషయంలో బి మా అన్నకు ఎవరికి సపోర్ట్ చేయడానికి ఉండదు. ఆడ న్యాయం వైపే మాట్లాడాలి. ఆడ ఒక మనిషి లీడర్ అన్నప్పుడు న్యాయం వైపు కూర్చున్నప్పుడు నేను నా అన్న తరపు మాట్లాడాలి అట్లా ఉండదు నా దగ్గర. కొన్ని ఫ్యామిలీ మ్యాటర్లు అయినప్పుడు నేను ఎక్కడ న్యాయం ఉంటే అక్కడనే సపోర్ట్. కరెక్ట్ ఇద్దరికి సంబంధం ఇది పరిస్థితి, ఒప్పుకుంటారా ఒప్పుకోరు, లేకపోతే పోతే జైలుకు పోవాల్సి వస్తుంది అందరు ఎవరైనా. అంతే. అట్లా కొన్ని సెటిల్మెంట్ జైలు పోకుండా కోర్టులకు పోకుండా చాలా మట్టుకు చేస్తాను.
ఓకే. చిన్న పైల్వాన్ అనే పేరు ఎలా వచ్చిందన్న మీకు అసలు?
చిన్నప్పటి నుంచి ఉంది అది. చిన్న ముద్దుగా పిలుచుకోరు ఇంట్లో, చిన్న చిన్న అది కంటిన్యూ. ఇక కుస్తీలే పైల్వాన్ అనేది మామూలుగా అందరు పబ్లిక్.
ఓకే. మీ దగ్గరికి ఇప్పటి వరకు వచ్చిన సెటిల్మెంట్లో మీకు బాగా టఫ్గా అనిపించిన సెటిల్మెంట్ ఏదన్నా ఉందా? అంటే అది మీరు సెటిల్మెంట్ చేయబోయి అది మీకు చుట్టుకున్నది ఇట్లాంటివి?
ఏం లేదు, అట్లా ఏం ఉండదు, అన్ని మామూలుగానే కదా. సెటిల్మెంట్ అంటే ఎట్లుంటుంది అంటే వాళ్ళకు బాధలు 5-6 సంవత్సరాలు కోర్టులకు తిరిగి బాధలు ఉంటుంది. ఇది ఎవరైనా పెద్ద మనుషులు మాట్లాడితే క్లోజ్ అయిపోతుంది, కోర్టుల పూట ఒకటి తిరుగుతాడు అంటారు, బయట పిలిపించి అట్లా వాళ్ళు హ్యాపీగా వచ్చేస్తారు. వాళ్ళకి ఇది ఈ మాట్లాడేటోళ్ళు లేరు, ఉండరు అన్నమాట. అది ఆపోజిట్ వీళ్ళు వాళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటారు, ఏ నేనేంది నేనేంది అనేసి వాళ్ళు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు కోర్టులో నడుస్తూనే ఉంటాయి కేసులు. అయితే ఏం చేస్తారంటే ఓ మనిషి ఎవరైనా మన సుంటోళ్ళు వస్తే అన్న నీతోటి అయిపోతుంది, వాడు రానోడి వస్తాడు, మనం ఇంటర్ అయినాం అనుకో అన్నేమో వచ్చినంత తీసుకుందాం అన్నట్టు వస్తారు. అట్లా అట్లా కొన్ని భయానికి జరుగుతాయి,
ఓకే. మీద ఉన్న భయంతో చేస్తారు.
జరగ కంపల్సరీ. భయము భక్తి అన్ని ఉండవలసి వస్తుంది. ఉట్టిగా మామూలుగా భయం లేకుంటే ఓడొస్తాడు, ఎవడు మాట్లాడతాడు. మన దగ్గర కేసు పోయిందంటే మ్యాక్సిమం వచ్చి కాంప్రమైజ్ చేస్తాడు.
ఓకే. ఇప్పుడు సింగోటం రాము సేమ్ ఇలాగే జువా ఆడుతూ
నేను జువ్వలు ఆడను, నాకు ఈ జువ్వలు తెలియదు, ఏం తెలియదు. ఒకటి ఏంటంటే
జువా ఆడుతూనే అతని స్నేహితుడు అతని మీద కక్ష వేయించుకున్నాడు. ఇలా మీతో తిరుగుతూ
అదే అదే నాకు మెసేజ్ వచ్చింది ఏంటంటే అక్కడ చుట్టుముట్టోళ్ళు చెప్పింది, సో 20,000 30,000 తోటి స్టార్ట్ చేసిందట ఆడడం, ఓ లక్ష వచ్చిందంట, తర్వాత లక్షతోటి పోయి 2 లక్షలు వచ్చినాయంట, మళ్ళా అది బాగా విపరీతంగా 1 కోటి రూపాయల దాకా వచ్చిందంట అమౌంట్. అంటే ఆ జువల ఒక అదృష్టం ఉండే టకటకు వచ్చిందంట అది. అట్లా వచ్చినందుకు వచ్చి ఆ పైసా తీసుకొచ్చి బిజినెస్లో 3 ఎకరాలు పెట్టుకురా. ఆ విషయంలో గొడవ అయిందంట. ఈయన మొత్తం 30 కోట్లు ఏమో వచ్చినాయంట. ఏదో అట్లా జరిగింది, ఇట్లా అయింది. ఆటో నడిపించుకున్న వ్యక్తి అతను.
మీరు సెటిల్మెంట్ చేస్తుంటారు కదన్నా, మీ మీద ఎవరన్నా కక్ష పెంచుకొని దాని ద్వారా మీ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
అది మామూలు వందల మంది ఉంటారు కక్షలు, కోపం ఎవరిగా వాడని వాళ్ళు ఎంతమంది ఉంటారు, చాలా మంది ఉంటారు కదా. ఇప్పుడు పుట్టినే మనం చిన్నపిల్లలా కూర్చోము. పోటీతనం అనేది కక్షలు పెంచుకునే మామూలుగా అందరికీ ఉంటుంది,
ఎవరికన్నా అన్యాయం జరిగితే చిన్న పైల్వాన్ నాకు అన్యాయం చేశాడు, సో నేను ఏదో ఒకటి ఆయన చేయాలి అని ఆలోచించి మీ మీద దాడి చేసిన వాళ్ళు ఎవరన్నా?
ఉంటుంది అట్లా మామూలుగా. నేను ఎవరికి చేయను, నేను మ్యాక్సిమం మనంతలో మనం ఉంటాం, మనం అసలు విషయాలల్లో ఇట్లా చేసేది ఏమి ఉండదు.
మన ఎంబడి 20 మంది తిరుగుతారు, ఎవరంతలాలు ఉంటారు, మనం చేసుకునేది అంతే. కానీ ఏముండదు, ఎవరికి హ్యాపీగా ఉంటాం మనం.
ఏంటన్నా పహిల్వాన్లు బంగారం దిగేసుకుంటారు, ఏంటి కారణం ఏంటి? ఏదన్నా స్పెషల్ రీజన్ ఏదన్నా ఉంటుందా?
అందరూ బంగారం ఏం లేదు, తెలంగాణలో అందరు వేసుకుంటారు. పైల్వాన్ అని ఏం లేదు, అందరు వేసుకుంటారు. గోల్డ్ ఇష్టంతో. ఇప్పుడు తెలంగాణలో అంటే ఇష్టంతో ఇస్తారు బాగా. చిన్నప్పుడు చిన్న తక్కువ ఉంటుండే, ఇప్పుడు ఎక్కువ వేసుకుంటున్నాం అంతే. అంటే పోటీతనం ఎక్కువ అవుతుంది రోజు రోజు, ఒకళ్ళ మించి ఒకళ్ళకి వేసుకోవాలి, నేను ఎక్కువ వేసుకోవాలి, నేను ఎక్కువ వేసుకోవాలి అట్లా చాలా వేసుకుంటాం.
మీ నాన్నగారు ఆర్టీసీలో పనిచేశారు.
ఆర్టీసీ డ్రైవర్.
మీరేంటన్నా ఇంత సంపన్నులు కావడానికి కారణం ఏంటి? మీరు అంటే సెటిల్మెంట్లు చేసే ఇంత సంపన్నులు అయ్యారా, లేదంటే మీకు పుట్టుకతోనే మీకు మీ పేరు మీద భూములు ఉండడం?
సెటిల్మెంట్ కాదు, లేదు అదేం లేదు, మా భూమి ఉన్నది ఆల్రెడీ కాజోడలో ఉన్నది. దానివల్ల కాదు, మా బిజినెస్ చేసుకుంటే అమ్మడం కొనడం ఉంటుంది. నా దగ్గర ఏదైనా స్థలం కొని అమ్మడం, అట్లా వచ్చిన పైసలు.
ఓకే. ఇప్పుడు మొత్తంగా చిన్న పైల్వాన్ గారి దగ్గర ఎన్ని కేజీలు గోల్డ్ ఉందన్న?
ఎన్ని 2 kg ఉంటుంది, అన్ని మీడియాలలో చెప్పేది 2 kg ఉంటుంది.
ఓకే. ఎందుకు గోల్డ్ అంటే అంత ఇష్టం మీకు?
చిన్నప్పటి నుంచి ఇష్టం గోల్డ్ ఎవరికి ఇష్టం ఉండదు, ఎవరికైనా చాలా ఇష్టం ఉంటుంది. చేపించుకోక కొంతమంది పైసలు లేక చేపియలేక, కానీ ఎవరికి వేసుకోవాలనే ఉంటుంది. ఒక చైన్ అన్న వేసుకోవాలని ఉంటుంది ఎవరికైనా, వేసుకోవద్దని ఎవరికి ఉండదు. ఒక ఉంగరం పెట్టుకోవాలనిపిస్తుంది అంట. అదృష్టం బాగుంది కొంతమందికి ఇస్తారంట.
మీ మెల్లో ఉన్న ఆ చైన్ అది ఎన్ని కేజీలన్నా?
50 ఉంటుంది, 50 కేజీ కాదు, 50 కిలోలు కాదు.
అది ఒకటే 50 కేజీలు.